హలో అండి నేను సడన్గా వీడియో పెట్టడానికి ఒక కారణం ఉంది మీకు ఒక అమ్మాయి గురించి చెప్పాలి అసలు నా జీవితంలో అమ్మాయిని టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోవాలా చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతుంటే నేను ఇంట్లో అమ్మ కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటూ తిరిగేవాడు మా ఫ్రెండ్స్ చూస్తే అసూయ ఆ అమ్మాయిలతో మాడాలంటే భయం అర్థమైపోయింది మన జీవితంలో లవ్వు గివ్వు సెట్ కావాలి సిన్సియర్గా వెళ్ళి మా అమ్మ నాన్న అడిగే నాకు పెళ్లి చేయండి అని మొదటి కంగారు పడ్డారు కానీ తర్వాత నా కరువు అర్థం చేసుకొని ఒక మంచి సంబంధం చూశారు ఇంకేముంది పెళ్లి సెట్ మండపం సెట్ రాబందులు వచ్చాయి అదే చుట్టాలు వచ్చారు పండక్క తయారు చేసిన గంగిరెద్దులో పెళ్లి కొడుకు ఉంచేసి చిన్నప్పటి నుంచి సినిమాలో చూపించినట్టు ఓ అద్భుతంగా పెళ్ళి ఆ తర్వాత అదే చేసుకుంటారు కదా అది అది గట్టిగా ఫిక్స్ అయిపోయింది మండపం తీసుకెళ్ళారు పేటల మీద కూర్చోబెట్టారు పంతులు పెళ్లి కూతురుని తీసుకురామా అన్నాడు వాళ్ళు చెల్లెళ్ళి ఒక ఉత్తరం పట్టుకొచ్చింది అది చిచి నాన్నుడుతు నేను చెప్పలేను మీకు అర్థమే ఉంటుంది కదా మొగుడు పోయి మొండేడుస్తుంటే రంకుమూడిచి నెట్టు ఈ చుట్టాలందరూ వచ్చి ఎదవ శారకాజములు ఏటకారంలో సచ్చినిపోవని ఇంకెప్ చంపుతారండి చేస్తా వాళ్ళని కాదు దాన్ని అనాలి ఊసే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటా నీ అంత చూస్తా రేపే నీ ఫోటో ఆన్లైన్లో పెడతా మీరందరూ కూడా కనబడితే దయచేసి నాకు చెప్పండి ప్లీజ్ థ్యాంక్ యూ వెరీ మచ్